కనుమరుగవుతున్న నాటక పద్యాలను మీ కనుల ముందుకు తెస్తున్న మీ kaasiviswanathachari.
అందరికీ నమస్కారం. మొన్న వీడియో రికార్డులో చెప్పిన ప్రకారం 24 గంటల్లో కామెంట్ చేసిన వారివి సెలెక్ట్ చేసి చీటీలు తీసి పాడడం జరుగుతుంది అని చెప్పాను కదా. వారిలో కామెంట్ చేసిన వారిలో పేర్లు సెలెక్ట్ చేయడం జరిగింది. 24 గంటలు కామెంట్ చేసిన వారివి ఒకసారి పేర్లు చదువుతాను చూడండి. వీరానంద ఆచారి గారు, కృష్ణయ్య గారు, భట్టు జగదీష్ గారు, ప్రతాప్ రెడ్డి గారు, అలాగే ఒక కళాభిమాని అని రాసినారు వారిది, మల్లికార్జున గారు, కావలి నరసింహారావు గారు, పి రామచంద్రారెడ్డి గారు, పి షేక్షావలి గారు, సీతారెడ్డి గారు, నరేష్ గారు. ఈ 11 మందివి సెలెక్ట్ చేయడం జరిగింది. ఇక వీరివన్నీ ఇదే ఆర్డర్ అనుకోవద్దండి, ఇప్పుడు చదివినది ఆర్డర్ కాదు. ఈ పేర్లన్నీ కామెంట్ చేసిన వాళ్ళ పేర్లన్నీ రేపు సాయంత్రం 5 గంటలకు లైవ్లో చీటీలు నేను ఏదైతే చెప్పినానో చీటీల ద్వారా వచ్చిన ఆర్డర్ ప్రకారం పాడతానని రేపు సాయంత్రం 5 గంటలకి లైవ్లో చీటీలు చేయడం జరుగుతుంది. ఆసక్తి ఉన్న వాళ్ళు లైవ్లో జాయిన్ కావచ్చు. ప్రేయసి, ఇది నిదురవచ్చు సమయమా? ధర్మమూలకమగు తమ రాజ్యమును పరులు వంచన చేసి హరించునప్పుడు అన్నిట తాము ప్రజ్ఞాన్వితులయ్యో అన్యులకులో బడి ఉండవలసినప్పుడు స్వజనంబు నిజ రాజ్య సంపాదనార్థము పలు విధంబుల పాటుపడెడునప్పుడు పెరువారు ధర్మ తత్పర బుద్ధి తమకు సాయంబుగా నిలచి పోరాడునప్పుడు తమకో తమ వైరికో విజయమును చేసి శాశ్వతం బగు కీర్తియు సకల రాజ్య పదవియు లభించు తరుణము వచ్చినప్పుడు కూరుకవచ్చునే. దేవి కూరుకవచ్చునే ఎంతటి కూలకైనా.